హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రూట్ సలాడ్. ఎన్ని రకాల పండ్లున్నా ఇలా ఇష్టంగా తినాలి అంటే ఈ విధంగా చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి నేను ఎలా చేశాను అనేది. ఈరోజైతే పళ్ళు, అరటి పళ్ళు, యాపిల్ ఉన్నాయండి. లీటర్ పాలు అయితే ఉన్నాయి. ఇక్కడ లీటర్ పాలని చిక్కగా మరిగేంత వరకు స్టవ్ పైన పెట్టేశాను. బాగా మరిగిన తర్వాత షుగర్ వేసేసానండి. ఇలా పాలకు సరిపడినంత చక్కెర వేసేసి బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరుగుతూ ఉంటాయి ఇవి. ఇవి బాగా మసిలిన తర్వాతే మనము ఇందులో కస్టర్డ్ పౌడర్ని కొన్ని పాలు వేసి కలిపి పక్కన ఉంచేసానండి. ఇక్కడ బౌల్లో అయితే కలిపి పెట్టేసాను, ఉండలు లేకుండా కలిపేసాను కస్టర్డ్ పౌడర్ని పాలల్లో వేసి. తర్వాత ఇవి బాగా మరిగిన తర్వాత ఈ పాలల్లో అయితే వేసేసి ఈ విధంగా కలిపేస్తున్నానండి. ఎన్ని రకాల పండ్లున్నా సరే ఈ విధంగా చేసుకున్నామంటే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దలైనా చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి ఇక్కడ ఈ రెండు రకాల పండ్లు అయితే ఉన్నాయండి ఇంట్లో. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ కోసం స్నాక్స్ అయితే ఏమి ఈ పళ్ళు డైరెక్ట్గా ఇస్తే బాగుండదు అనేసి ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ బాగా మరిగిపోయి చిక్కబడిపోయిందండి. ఇక్కడ పండ్లు అయితే కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ పాలని మరగబెట్టాం కదా, కస్టర్డ్ పౌడర్ వేసేసి వాటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసి ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో పండ్లన్నీ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు వచ్చేలోపు అనేసి నేనైతే తొందరగానే చేసేసాను. ఈ విధంగా అయితే అన్ని పళ్ళు కట్ చేసి పెట్టేశానండి. ఇలా కట్ చేసి పెట్టేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచి తీసి తింటే చాలా కమ్మగా ఉంటాయి. కాకపోతే ప్రస్తుతానికైతే ఇలా పాలు చల్లగా అవ్వగానే ఈ ముక్కలన్నీ వేసేస్తున్నాను. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇద్దామనేసి అయితే రెడీ చేశానండి. ఇదండి ఈరోజు కస్టర్డ్ పౌడర్ని ఇలా పాలల్లో వేసేసి ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ చేసేసాను. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ చూడండి. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూసారా ఎంత చక్కగా పళ్ళు, ఇందులో దానిమ్మ పళ్ళు ఉంటే చాలా బాగుంటాయి. ప్రస్తుతానికి ఇంట్లో ఉన్న రెండు రకాల పండ్లతో ఈరోజైతే ఇలా స్నాక్స్ రెడీ అయిపోయాయి. ఓకే అండి, బాయ్.